Hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. అనసూయ సోషల్ మీడియాని ఓ వెపన్ మాదిరి వాడుతూ ఉంటుంది. అక్కడ మాత్రం ఈమె ఫైర్ బ్రాండ్లా వ్యవహరిస్తూ ఉంటుంది. వాంటెడ్ గానో లేక అన్వాంటెడ్ గానో తెలియదు కానీ అనసూయ ఏదో ఒక కంట్రోవర్సీలో ఉంటూనే ఉంటుంది. ముఖ్యంగా అనసూయ విజయ్ దేవరకొండల వ్యవహారం ఏనాటిదిగా అయితే కాదు. అర్జున్ రెడ్డి సినిమాలోని ఓ డైలాగ్ గురించి అనసూయ చేసిన కామెంట్స్ అప్పట్లో వివాదాస్పదమయ్యాయి. అందువల్ల అనసూయని విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఘోరంగా ట్రోల్ చేస్తూ ఉంటారు. అయితే ఈ వివాదాలకు ఆమె ఫుల్ స్టాప్ పెట్టేసినట్లు గతేడాది విమానం ప్రమోషన్స్లో తెలిపింది. ఆ తర్వాత ఆమె నటించిన ఓ సినిమాలో విజయ్ దేవరకొండ ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అయితే అది పెద్ద నెగిటివ్గా ఏమీ ఉండదు, సరే అంతా బాగానే ఉంది కదా, ఇక ప్రాబ్లం ఏమీ ఉండదు అనుకుంటే తాజాగా ఆమె ఓ ట్వీట్ వేసి హాట్ టాపిక్ అయింది. అందులో దూరపు కొండలు నునుపు అని పేర్కొంది అనసూయ. ఇది ఆమె విజయ్ దేవరకొండ గురించే వేసి ఉండొచ్చని అంతా అనుకుంటున్నారు. ఎందుకలా అంటే నిన్న పుష్ప 2 ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. అక్కడ రష్మిక స్పీచ్ కొంచెం విజయ్ దేవరకొండ స్టైల్లో ఉంది అనే కామెంట్స్ వినిపించాయి. మొన్నటికి మొన్న చెన్నై ఈవెంట్లో ఆమె విజయ్ దేవరకొండతో డేటింగ్లో ఉన్నట్లు పరోక్షంగా క్లారిటీ ఇచ్చింది. బహుశా అందుకే అనసూయకి రష్మికపై కోపం వచ్చి ఇలా ట్వీట్ చేసి ఉంటుంది అంటూ కామెంట్లు చేస్తున్నారు. అయితే ఆమె ట్వీట్ విజయ్ దేవరకొండ గురించి కాదు అని దేవిశ్రీ ప్రసాద్ గురించి అని ఇంకొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే నిన్నటి ఈవెంట్లో రాజమౌళి దేవిశ్రీ ప్రసాద్ గురించి గొప్పగా మాట్లాడుతున్నప్పుడు దేవి పక్కనే కూర్చున్న అనసూయ అతన్ని డిస్టర్బ్ చేస్తుంది. ఈ క్రమంలో దేవి ఒక్కసారిగా కోప్పడి తర్వాత రాజమౌళి మాట్లాడుతున్న వైపు చూశాడు. ఈ కారణంతోనే అనసూయ దేవిపై కోపంతో అలా ట్వీట్ చేసి ఉండొచ్చని అంత అభిప్రాయపడుతున్నారు. సో ఇది ఇవాళ సూపర్ ఎంటర్టైన్మెంట్ న్యూస్. మరొక మళ్ళీ కలుద్దాం. అందరూ keep watching bcn channel. Bye bye.
పెట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.